Welcome to Kanuka T V. మంగళవారం రోజు రహమత్ నగర్ఎస్ పి ఆర్ హిల్స్ గ్రౌండ్లో స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బతుకమ్మ కార్యక్రమం. వారు మాట్లాడుతూ ప్రతి ఏటాలాగా ఐదు వేల మందితో బతుకమ్మ నిర్వహిస్తున్నామని, మహిళలు భారీ ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు భారీ ఎత్తున మహిళలు పాల్గొంటారని తెలిపారు.
రేపు జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్లో పెద్ద ఎత్తున దాదాపుగా ఒక ఐదు వేల మంది మహిళలతో బతుకమ్మ ఉత్సవాలు ఏర్పాట్లు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవ చైర్మన్లు, ఇతర నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఇతర ముఖ్య నాయకులు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతుంది. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గ మహిళలకి మీ ద్వారా పిలుపునిస్తున్నాం. రేపు జరగబోయే బతుకమ్మ కార్యక్రమంలో పాలు పంచుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే గతంలో కూడా ప్రతి సంవత్సరం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బతుకమ్మ సంబరాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉండేవాళ్ళం. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా గత సంవత్సరానికి మించి అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ మహిళలకి మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.